ఫ్రెండ్స్, జగన్ కి బిగ్ షాక్, 20 మంది నేతలు రాజీనామా. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాయి. ఇంక లేట్ చేయగానే వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, విశాఖపట్నంలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. వైసీపీకి 20 మంది కార్పొరేటర్లు రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. 11 మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలోకి, మిగతా 9 మంది జనసేనలోకి చేరినట్లు సమాచారం. ఈ క్రమంలో 20 మంది టీడీపీ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే అసంతృప్తిగా ఉన్న కార్పొరేటర్లను వైసీపీ హైకమాండ్కు అందుబాటులో లేకుండా జాగ్రత్త పడుతోంది టీడీపీ. కాగా ఏపీలో రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న వేళ 20 మంది ఒకేసారి జంప్ అవడం వైసీపీకి బిగ్ షాక్ అని చెప్పాలి. అయితే ఈ విషయం తెలుసుకున్న జగన్ మాత్రం తీవ్ర దుఃఖం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే జగన్లో ఉన్నటువంటి మొత్తం నేతలందరూ కూడా ఇలా జంప్ అవడంతో జగన్ చాలా తీవ్ర దుఃఖం ఉన్నట్టు తెలుస్తుంది. పార్టీ భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు ఎదుర్కోవాలని టెన్షన్ ఒకటి తెలుస్తుంది. అదేవిధంగా చాలామంది టాప్ నాయకులు కూడా టీడీపీలోకి అదేవిధంగా జనసేనలోకి వెళ్ళిపోయే ఆలోచన ఒకటి తెలుస్తుంది. ఇప్పటికే కొంతమంది ఎంపీలు టీడీపీలోకి జంప్ అయ్యే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.